Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. This is one more daily vlog అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇన్స్టెంట్ రాగి దోశ చేస్తున్నాను. జస్ట్ ఒక 20 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. రాగి పిండి ఎంత వేసుకుంటామో గోధుమ పిండి కూడా అంతే వేసుకున్నామంటే దోశలు బాగా వస్తాయి అన్నమాట. విరిగిపోకుండా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. కాకపోతే కొంచెం మందంగానే వస్తాయి. నేనైతే దీన్ని ముందే కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. దోశలు వేసుకునే ముందు ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే మన రాగి దోశలు బాగా వస్తాయి. నేనైతే తక్కువ క్వాంటిటీలోనే కలుపుకున్నాను, ఎందుకంటే రాత్రి మిగిలిన కొంచెం అన్నం ఉందన్నమాట. జనరల్లీ ఎప్పుడూ మిగలదు మా ఇంట్లో అన్నం, ఎప్పుడు అలా చెయ్యను కూడా. పిల్లలిద్దరికీ హెల్త్ బాగాలేదు, అందుకే వాళ్ళు తినలేదు. మా బావ కూడా ఆఫీస్లో ఏవో స్నాక్స్ పెట్టాడంట, అందుకే ఆయన కూడా తినలేదనమాట. నేను తిన్నాను, ఎంత తిన్నా ఉండిపోతుంది కదా ఒక్కదాన్నే తింటే. అప్పుడే అనుకున్నాను మార్నింగ్ ఉంచేద్దాంలే అనుకున్నాను, ఏదో పులిహోర ఏదో చేసేసుకుందాం అనుకున్నాను. కాకపోతే అన్నం మరీ ఎక్కువ లేదు, అలా అని తక్కువ కూడా లేదనమాట. దీంతో ఇంక ఏం పులిహోర చేస్తానులే, ప్రాసెస్ అంతా మరీ పెద్దగా అయిపోతుంది, చింతపండు నానబెట్టాలి అని చెప్పి లెమన్ రైస్ చేసేస్తున్నాను. ముందైతే రైస్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసుకుని తర్వాత ఒక బద్ద నిమ్మకాయ కూడా పిండేసుకున్నాను. పిండేసుకుని పోపు పెట్టుకుని అప్పుడైతే లెమన్ రైస్ చేస్తున్నాను అనమాట. నేనైతే పెద్దగా ఎప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి ఇలాంటి రైస్ ప్రిఫర్ చేయను, ఎప్పుడూ చేయలేదు కూడా, కానీ ఫస్ట్ టైం చేశాను. చాలా ఈజీగా చేసేసాను, పెద్దగా హడావుడి లేకుండా సింపుల్గా కలిపేశాను లెమన్ రైస్ అయితే. లెమన్ రైస్ చేసేసిన తర్వాత పక్కనే మా పాపకి స్కూల్కి టైం అయిపోతుంది, అందుకే తనకి స్నానానికి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇక ముందే కలిపి పక్కన పెట్టుకున్నాను కదా రాగిపిండి, అందులోకైతే సరిపడా ఉప్పు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇక్కడ కావాలంటే మీరు జీలకర్ర, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయి, కానీ మా పిల్లలు తినరు అంతే, అందుకే వేయట్లేదు నేను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రాగి దోశలు తింటే నిజంగానే చాలా మంచిది కదా. కాకపోతే ఇవి అంత పల్చగా రావు, ఎందుకంటే గోధుమ పిండి కూడా యాడ్ చేశాను కదా, కొంచెం లావుగానే వస్తాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టమే. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయాలంటే ఇలా రెండు కూడా కలిపి చేయండి. గోధుమ పిండి రాగి పిండి సేమ్ క్వాంటిటీలో వేసుకున్నామంటే దోశలు అయితే చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా టేస్ట్ అయితే. మా బావకి మా పెద్ద పాపకి కూడా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేస్తున్నాను. మా పాపకైతే ఓన్లీ రాగి దోశ ఇస్తున్నానంటే, మా బావకైతే లెమన్ రైస్ కూడా యాడ్ చేసి ఇస్తున్నాను. వాళ్ళిద్దరూ తినేలోపు మా పాపకైతే స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ అవన్నీ సర్దేస్తాను. అప్పుడు ఇద్దరు కలిసి వెళ్తారనమాట. మా బావ ఆఫీస్కి, మా పాప అయితే స్కూల్కి వెళ్తుంది.
సో లంచ్లోకి అయితే గుత్తి వంకాయ కూర చేయాలనుకుంటున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ పెద్దగా చేయట్లేదు. ఈరోజు చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే నిన్నే తీసుకొచ్చారు వంకాయలు, కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, పురుగులు లేకుండా ఉంటాయి అనే థాట్తోనే చేయాలనుకుంటున్నాను. గుత్తి వంకాయ కూర చేసినప్పుడు గ్రేవీ కొంచెం తక్కువగా వస్తుంది కదా, అలా కాకుండా కొంచెం ఎక్కువగా రావాలి, గ్రేవీ గ్రేవీగా అనిపించాలి కర్రీ అంతా అనుకుంటున్నాను. సో అలాగే ప్లాన్ చేసి గుత్తి వంకాయ కూర చేస్తున్నాను, రండి చూద్దాం.
గుత్తి వంకాయ కూర చేసుకోవాలంటే ముందుగా అందులోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను కూడా మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇలాచి, లవంగాలు, ఒక చెక్క, అలానే జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇక గుత్తి వంకాయ కూర మంచి టేస్టీగా ఉండాలంటే దానికి కావాల్సిన నువ్వులు నేనైతే ఒక 5-6 స్పూన్ల వరకు కూడా యాడ్ చేసుకున్నాను. నువ్వులు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే నువ్వులు ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. ఇక్కడే ఎండి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి మీ దగ్గర ఉంటే, నా దగ్గర లేదు. ఎండి కొబ్బరి కూడా మంచి టేస్ట్ ఇస్తుందట గుత్తి వంకాయ కూరకి. ఒకసారి వీటిని బాగా ఒక లో ఫ్లేమ్లో వేపేసుకోవాలి. బాగా వేపేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. వేపుకున్నవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీలోకి తీసుకున్నాను. నేనైతే ఇంకొన్ని వేయించిన పల్లీలు కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే థిక్ గ్రేవీ, ఎక్కువ గ్రేవీగా వస్తుంది కదా అని చెప్పి ఇంకొంచెం పల్లీలు యాడ్ చేసుకున్నాను. అలానే ఒక 2 నుంచి 3 ఉల్లిపాయలు అనమాట. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా తురుముకుని కూడా వేసుకున్నాను. ఇక అందులోకైతే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే చిన్న చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. జనరల్గా చింతపండు యాడ్ చేయరు, కానీ నేను యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేశాను కాబట్టి చాలా చిన్న చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఫైన్గా పేస్ట్లా అయితే చేసేసుకున్నాను. ఆ పేస్ట్ అయితే కొంచెం థిక్గా అనిపించింది, అందుకే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. మసాలాని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకోవడమే. దానికోసం అయితే వంకాయలు తీసుకోవాలి. కర్రీ చేసే ముందు తీసుకోవాలి, లేకపోతే ముందే కోసుకుని పెట్టుకున్నామంటే చేదొచ్చేస్తుంది. అందుకే నేను కర్రీ చేసే ముందే తీసుకుంటున్నాను. దీనికోసం అయితే కొంచెం నీళ్లు తీసుకుని అందులో ఉప్పుని యాడ్ చేసి అప్పుడు కట్ చేసి వేస్తాను అనమాట వంకాయల్ని. వంకాయలన్నీ ఒకే షేప్లో లేవు, అయినా కూడా చేస్తున్నాను. మెయిన్ పురుగు లేకుండా ఉంటే అంతే చాలు. షేపు కలర్తో పెద్ద ఏముందిలే, పురుగు లేకుండా ఉంటే చాలు. కోసిన ప్రతి వంకాయ చెక్ చేసుకుంటానే ఉన్నాను. ఇందులోని లక్కీగా పురుగు అనేది కనిపించలేదు. అప్పుడే ఇంకా హ్యాపీగా చేసుకుంటాను నేనైతే. ఇప్పుడైతే అలా వంకాయలను కోసుకున్నాం కదా, మనం రెడీ చేసుకున్న స్టఫ్ని అయితే అందులో పెట్టేసుకున్నాను. మొత్తం అన్ని వంకాయల్లో కూడా స్టఫ్ని రెడీగా పెట్టేసుకున్నాను. ముందే చెప్తున్నాను, ఇలాంటి కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటాయి ఇలాంటి కర్రీస్. అప్పుడప్పుడు చేసుకున్నప్పుడు ఎక్కువే వేసుకోవాలి ఆయిల్, లేకపోతే కుదరదు ఇలాంటి కర్రీస్కి అయితే. నేనైతే 2 స్పూన్లు ఆయిల్ చూపించాను, కానీ తర్వాత ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేశాను. ఎందుకంటే ఎంత లో ఫ్లేమ్లో పెట్టినా కూడా అడుగు మాడిపోతుంది అనమాట ఆయిల్ లేక. అందుకే ఒక 3 స్పూన్ల వరకు, పెద్ద స్పూన్ల వరకు ఆయిల్ పడింది. వంకాయలనైతే ఇప్పుడే బాగా వేపేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే అటు ఇటు 5 నిమిషాలకు ఒకసారి తిప్పుతూ వేపేసుకోవాలి. ఒక్కసారి మసాలా వేసిన తర్వాత వంకాయలు అంత బాగా ఉడకవు. ఇలాంటి టైంలోనే వేపేసుకోవాలి బాగాని. ముందే మసాలాలు మిక్సీ పట్టినప్పుడు అల్లం వెల్లుల్లి యాడ్ చేయడం మర్చిపోయాను. ఇప్పుడైతే యాడ్ చేసి దాంతోపాటు ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసి మిక్సీ పట్టానమాట. ముందే కరివేపాకు కూడా యాడ్ చేయడం మర్చిపోయాను, ఇప్పుడైతే యాడ్ చేశాను. చూడండి వంకాయలు ఇలా మగ్గుతున్నాయి కదా, అలా మగ్గిపోయిన తర్వాత మసాలా వేసేసుకోవడమే. అలా మసాలా వేసేసుకుని బాగా కలుపుకోవాలి.
ఆ మసాలా అంతా కూడా ముక్కలకి పట్టేలా కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఎందుకంటే మిక్సీ పట్టినప్పుడు ఒక స్పూన్ ఆల్రెడీ వేసుకున్నాం కదా. అలానే సరిపడా ఉప్పును వేసుకుని కొన్ని నీళ్ళని కూడా యాడ్ చేసుకుని మగ్గనిస్తూ ఉండాలి. అలా మగ్గనిస్తూ ఉన్నప్పుడు అడుగు అంటకుండా చూసుకోవాలి, లేకపోతే వంకాయ కూర అంతా మాడిపోతుందన్నమాట. అసలు అడుగు అంటనివ్వకూడదు ఈ కూరకైతే. మూత పెట్టుకుని నూనె పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. చూసారా నూనె అనేది పైకి ఎలా తేలిందో, చక్కగా మగ్గిపోయింది వంకాయ కూర అయితే. కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. నాకైతే వండేటప్పుడు మంచి స్మెల్ అయితే వచ్చేసింది. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేనైతే కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను.
కూర అయితే చూడ్డానికి భలే అనిపిస్తుంది. నాకైతే కొంచెం టేస్ట్ కూడా చేశాను. టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది నాకు. కొంచెం వేడిగా ఉన్నప్పుడు టేస్ట్ చేసినప్పుడు కొంచెం చేదుగా అనిపించింది. నాకైతే భయం వేసింది, పోయిందేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మసాలాలు అన్నీ పర్ఫెక్ట్గా, ఉప్పు కూడా బాగా సెట్ అయింది. సో అన్నంలో తిన్నప్పుడు ఆ టేస్ట్ వేరు కదా. సో అన్నంతో తిని చెప్తాను ఎలా ఉంది అని.
ఫస్ట్ అయితే గుత్తి వంకాయ కూరే వండేసాను. తర్వాత అయితే రైస్ పెట్టాను ఓ పక్కన, మరో పక్కన మా పిల్లల కోసం రసం అయితే పెట్టాను. చూసారా అప్పుడే ఎలా అయిపోయిందో స్టవ్. చిన్న వంట చేయండి, పెద్ద వంట చేయండి, స్టవ్ వెలిగిస్తే చాలు సింక్ నిండా గిన్నెలు అయితే వచ్చేసాయి. ఇక పనులన్నీ అయిపోయాయి. అన్నం వార్చేసాను, గిన్నెలు కూడా తోమేశాను. ఆల్రెడీ గుత్తి వంకాయ కూర వండేసాను, రసం కూడా పెట్టేశాను. ఇక స్టవ్ అదంతా పై పైన క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే టైం 11:40 అయింది. మా పాపని తీసుకురావాలి స్కూల్ నుంచి, తీసుకొచ్చి అప్పుడు తింటామన్నమాట. మా పాపనైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. వాళ్ళిద్దరికి తినిపించిన తర్వాత నేను కూడా పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను గుత్తి వంకాయ కూర, అప్పుడైతే సరిగ్గా కుదరలేదు. ఇప్పుడైతే మార్పులు చేర్పులు అన్నీ గుర్తు పెట్టుకుని చేశాను. ఇప్పుడైతే బాగానే కుదిరింది అనుకుంటున్నాను. మరి టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా బాగుంది, అద్దిరిపోయింది. నేనైతే వంటలు బాగానే చేస్తాను, చాలా బాగా వస్తాయి టేస్ట్. అయితే ఎప్పుడు కానీ రెస్టారెంట్ స్టైల్ కానీ ఫంక్షన్ స్టైల్ కానీ టేస్ట్ అయితే రాదు. ఈసారి అయితే ఈ గుత్తి వంకాయ కూర టెక్స్చర్ కానీ కలర్ కానీ టేస్ట్ కానీ అన్నీ కూడా మన ఫంక్షన్స్లో పెడతారు కదా, అలానే వచ్చిందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, నాకైతే చాలా చాలా నచ్చేసింది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది.
గుత్తి వంకాయ కూర అయితే నిజంగా చాలా బాగుంది. లంచ్ ఫినిష్ అయిపోయిన తర్వాత మా పాపకి రేపు స్కూల్లో డ్రెస్ కాంపిటీషన్ ఏదో ఉందన్నమాట. దానికోసం నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి దానికి చేయవలసిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసాము. ఆల్మోస్ట్ నేను 2కి వెళ్తే వాళ్ళ ఇంటి నుంచి ఇప్పుడు రాబోకి 4 అయ్యింది. సాటర్డే అనమాట. డ్రెస్ కాంపిటీషన్తో పాటు పేరెంట్స్కి ఫుడ్ కోర్ట్ ఏదో ఉందట. దాంట్లో మేము ఫుడ్ని సేల్ చేయాలట. ప్రతి మధ్యలో ఒక్కొక్క వెరైటీ తీసుకురావాలి. వాళ్ళు స్టూడెంట్స్ టీచర్స్ వచ్చి మా దగ్గర కొనుక్కుంటారంట. సో నాకు కొంచెం కొత్తగా అనిపించింది, వెరైటీగా అనిపించింది.
మేడం కొంచెం హెల్దీ వేలో చేయండి అని చెప్పారు. హెల్దీ వేలో అని చెప్పలేదు, రకరకాలు చెప్పారు. నేనైతే ఇప్పుడు హెల్దీ వేలోనే ప్రిఫర్ చేస్తాను. లాస్ట్ టైం అలానే స్కూల్లో సలాడ్ కాంపిటీషన్ పెట్టారనమాట. నేను హెల్దీ వేలో చేయాలని చెప్పి అన్ని ఫ్రూట్స్ పెట్టుకుని మిక్స్ చేసి హనీ లెమన్ అని చక్కగా వేసి చేస్తే నా దగ్గర ఎవ్వరూ తినలేదు. అందరు కూడా కస్టర్డ్తో చేసిన ఫ్రూట్ సలాడు, స్వీట్తో చేసిన ఫ్రూట్ సలాడ్ అవే తిన్నారు. ఇప్పుడు కూడా హెల్దీ వేలో చేస్తే తింటారా తినరని భయం వేస్తుంది. కాకపోతే హెల్దీ వేలోనే చేయమని మా బావ కూడా చెప్పాడు. దాంతో హెల్దీ వేలోనే చేస్తున్నాను. అది కూడా హెల్దీ వేలోనే చేస్తున్నాను. అది కూడా నువ్వులు పల్లీ లడ్డు చేద్దాం అనుకున్నాను. మా ఫ్రెండ్ చెప్పింది అనమాట, సాటర్డే కదా నువ్వులు పెద్దగా ఎవరు తినరు. నా టైం బ్యాడో నేనే సరిగ్గా చూసుకోనో ఏంటో తెలియదు, కానీ ఇంట్లో అసలు పల్లీలు లేవు. జనరల్లీ డీమార్ట్ నుండి తెచ్చేసుకుంటాం, కానీ ఈరోజు లేవు. అందుకే బయట నుంచి ఇలా పల్లీలు తీసుకొచ్చాను లూజు. ఇవైతే కేజీ. అదే డీమార్ట్లో కొంటే కొంచెం తక్కువకి వస్తాయి కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ పడ్డాయి. సరే కేజీ పల్లీలు, కేజీకి 2 కేజీలు బెల్లం వేయాలా కేజీన్నర వేయాలా అని అనుకున్నాను. మా అమ్మ అయితే కేజీకి 2 కేజీలు పడతాయని చెప్పారు. నేనైతే నా దగ్గర కేజీ బెల్లమే ఉంది. ఒకవేళ ఇది హాఫ్ కేజీ చేద్దామన్నా కూడా ఎక్కువ క్వాంటిటీలో కావాలని చెప్పారు. అందుకే కేజీ పల్లీలకి కేజీ బెల్లం వేయాలనుకుంటున్నాను. కొంచెం లడ్డూలు ఎలా వస్తాయో ఏంటో. బెల్లాన్ని అయితే ఇప్పుడు ఈజీ ప్రాసెస్లోనే చేసేస్తాను. చూడండి, పెద్దగా హడావిడి ఏమి ఉండదు. లేకపోతే కొంచెం పల్లీలు అయితే తగ్గించి వేస్తాను, ఎందుకన్నా మంచిది. మళ్ళీ బెల్లం సరిపోకపోతే కష్టం అయిపోతుంది. నా దగ్గర కేజీ బెల్లమే ఉంది ఇప్పుడైతే. ఇవైతే కేజీ కదా, ఒక 750 గ్రామ్స్ వరకు అలా వేస్తాను. పల్లీలు వేయించుకుంటున్నాను. చూడండి, నా దగ్గర హాఫ్ కేజీ హాఫ్ కేజీ కేజీ బెల్లం అయితే ఉంది, దీంతోనే చేస్తాను. సో బెల్లాన్ని అయితే తురమలేను అనమాట, చితక్కొట్టేస్తాను అనమాట. పచ్చడి పచ్చడి చేసేసి తర్వాత ఏమైనా ఉంటే కొంచెం చాకుతో అడ్జస్ట్ చేసేయచ్చు. ఇలాంటివి చేయాలంటే కత్తిపీట లాంటివి ఉంటే ఈజీగా తురిమేయచ్చు. నా దగ్గర కత్తిపీట లేదు, అందుకే ఈ డబ్బులతో కొడతాను. అలాంటి తెలివితేటలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, మిక్సీ పడితే సరిపోతుంది అనుకుంటారనమాట. ఆ పని మాత్రం అస్సలు చేయొద్దు. ఆల్రెడీ అలానే మిక్సీ పట్టాను అనమాట. దెబ్బకి మిక్సీ కప్పంతా పాడైపోయింది. అసలు భయం వేసేసింది కూడా మిక్సీ పట్టేటప్పుడు. ఇలా ఉండలు ఉండలు వేసేసి మిక్సీ పట్టేద్దామని అస్సలు అనుకోవద్దు. అలా చేస్తే మిక్సీ పాడైపోతుంది, ఒక్కొక్కసారి ప్రమాదాలు కూడా జరుగుతాయి. నాకు తెలిసి ఇలా తురుముకోవాలి అంతేగాని అస్సలు మిక్సీ పట్టొద్దు. కత్తిపేటతోనే కాదు, ఇలా చాక్తో కూడా వచ్చేస్తుంది. మా అమ్మ వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఎక్కువ కత్తిపేట యూస్ చేస్తారు కాబట్టి కత్తిపేట కావాలంది, కానీ ఇలా చాక్తో కూర కూడా ఈజీగానే వచ్చేస్తుంది.
పల్లీలు అయితే ఇలా వేసి అలా వేపేసినట్టు చూపించాను, కానీ వేగడానికి పావు గంట పైనే పట్టింది. ఇక అవి తురమడానికి అయితే, బెల్లం తురమడానికి అయితే మామూలు టైం పట్టలేదు, ఒక 45 మినిట్స్ వరకు అయితే పట్టింది. పల్లీల మీద పట్టు తీయడం ఇలా చిటికలో చూపించేశాను, కానీ ఆ పట్టు తీయడానికి కూడా 20 నిమిషాలు పైనే పట్టింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి వంట చేయడం అనేది అంత ఈజీ కాదు, ఒక్కలే చేయాలంటే అస్సలు అవ్వదు, చాలా పేషెన్స్ కావాలి. అందుకే చెప్తున్నాను.
ఇలాంటి వంట చేసినప్పుడు ఇంకొకరు హెల్ప్ తీసుకోండి, అప్పుడు మీకు ఈజీ అవుతుంది నాకు తెలిసి. ఇప్పుడు ప్రాసెస్ ఏం చేస్తున్నానో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ అయితే పల్లీని కొంచెం కొంచెంగా మిక్సీలో పౌడర్లా చేసేసుకోవాలి. ముందైతే పల్లీని కొంచెం కొంచెంగా మిక్సీలో పౌడర్లా చేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టిన పల్లీ తురుముని, కొంచెం బెల్లం తురుముని కొంచెం కొంచెం తీసుకుని మళ్ళీ మిక్సీ పట్టాలి. అర్థమైందా? కొంచెం కొంచెం పల్లీ పౌడర్, కొంచెం బెల్లం తురుము రెండు కలిపి మిక్సీ పట్టాలి. అలా కాకుండా బెల్లాన్ని సపరేట్గా మిక్సీ పట్టాలని చూసారనుకోండి, కొంచెం చెమ్మొచ్చేస్తుంది అనమాట. దానివల్ల ఉండలు చేస్తే బాగుండవు. అందుకే ఇలా చేసుకోవాలి. మొత్తానికి పౌడర్ అంతా మిక్సీ పట్టేశాను. ఇప్పుడైతే ఉండలు చేసుకుంటున్నాను అనమాట. అయ్యి బాబోయ్, చాలా టైం పట్టేసింది. చూడడానికి చాలా సింపుల్గా చూపించేశాను కానీ చాలా టైం పట్టేసింది. నాకు కూడా చాలా ఓపిక తగ్గిపోయింది అప్పటికే. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలానే ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాం కదా, అందుకే చాలా టైం పట్టేసింది. అప్పటికే చాలా ఓపిక కూడా అయిపోయింది ఇంకా నాకు కూడా. మొత్తానికి ఉండలు కూడా చుట్టేశాను, బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను చుడుతూ ఉంటే మా పాప అప్పటికే 2-3 తినేసింది అనమాట. అప్పుడే అర్థమైపోయింది టేస్ట్ బాగా వచ్చాయని. నేను కూడా తిన్నాను, చాలా బాగున్నాయి టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేయండి.
3 అవర్స్ కష్టపడితే మొత్తానికి 60 ఇంచుమించు 58, 59 కౌంట్ వచ్చాయి. మొత్తానికి 60 అయ్యాయి. సో రేపు ఇవి ప్యాక్ చేసి తీసుకెళ్తానమాట. 3 అవర్స్ నుంచి కష్టపడుతుంటే చేతులు చూసారా ఎలా అయిపోయాయో. ఇదంతా మొత్తం బెల్లం అలానే పల్లి పొడి మొత్తం అంతా అంటుకుపోయింది. ఇప్పటికే టైం అయితే 7 అయిపోయింది. ఇంకా రైస్ పెట్టాలి, ఇంకా చాలా పని ఉంది. సో ఈ వ్లాగ్ని ఇంతటితో ఫినిష్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు voice of Sravani. Thanks for watching. Bye.